మరి రష్యాలో భారీ భూకంపం సంభవించింది. అలాగే రష్యా, జపాన్ తో పాటు ఉత్తర పెసిఫిక్ లోని తీర ప్రాంతాలకు కూడా ఈ సునామీ తాకినట్టు తెలుస్తుంది. సో మరి ఈ క్రమంలోనే అమెరికాలోని భారత కన్సులేట్ జనరల్ కూడా దీనికి సంభవించి ఎప్పటికప్పుడైతే ఈ సమస్యలు అయితే పర్యవేక్షిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి అండ్ అలాగే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలంటూ కూడా అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. అండ్ తీర ప్రాంతాలకు దూరంగా ఉండాలి, ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళ్లాలంటూ కూడా చెప్పడం జరిగింది. సో మరి ఈ నేపథ్యంలో తమ ఎలక్ట్రానికల్ పరికరాలకి డివైసెస్ కానివ్వండి అన్నిటికీ ఛార్జింగ్ పెట్టుకోవాలంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఏదైనా సమస్య ఉంటే ఎమర్జెన్సీ నంబర్స్ కి కాల్ చేయాలి, డయల్ చేయాలంటూ కూడా అధికారులు అయితే ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. అలాగే భూకంపం సంభవించడం వలన కొన్ని నిమిషాల పాటు అయితే ఆ ఇల్లులు కూడా కదిలాయని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలోనే ప్రజలు కూడా భయభ్రాంతులకు గురై పరుగులు తీశారన్నట్టు కూడా తెలుస్తుంది. సో మరి ఈ విషయంలో డొనాల్డ్ ట్రంప్ కూడా రియాక్ట్ అయినట్టు తెలుస్తుంది. అదే పెసిఫిక్ మహాసముద్రంలో భూకంపం కారణంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలంటూ కూడా ఆయన సూచనలు ఇచ్చారు. సో ఎప్పటికప్పుడు అధికారులు ఏవైతే సూచనలు జారీ చేస్తారో అవన్నీ కూడా పాటించాలంటూ కూడా చెప్పారు అండ్ ధైర్యంగా ఉండాలంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఈ నేపథ్యంలో ఏదైతే రష్యాలో భూకంపం చూసుకుంటే కనుక 8.8 స్కేల్ తీవ్రతగా అయితే నమోదైందని చెప్పొచ్చు. సో ఇప్పుడు అంటే అంతకు ముందు చూసుకుంటే కూడా baba vanga దీనికి సంబంధించి కొన్ని ప్రిడిక్షన్స్ అయితే చేశారు. అంటే జపాన్ మునిగిపోతుంది అండ్ అలాగే పెసిఫిక్ మహాసముద్రంలో చీలిక అలాగా ఏర్పడి జపాన్ కి పెను ముప్పు ఉందంటూ కూడా ఆవిడ చెప్పుకొచ్చారు. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు చూసుకుంటే అవన్నీ నిజమవుతున్నాయా అంటూ కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. సో అంతకు ముందు కూడా ఆవిడ కొన్ని ప్రెడిక్షన్స్ చేశారు. అంటే ప్రిన్సెస్ డయానాకు సంబంధించి లేకపోతే వేరే ఇతర విషయాలకు సంబంధించి ఏవైతే ప్రెడిక్షన్స్ చేశారో దాంట్లో కొన్ని అయితే నిజమయ్యాయని చెప్పొచ్చు. సో ఇప్పుడు ఏవైతే baba vanga చెప్పారో దానికి సంబంధించి మళ్ళీ ఇప్పుడు ఎగ్జాక్ట్ గా అక్కడ జపాన్ లో జరుగుతున్న తీవ్ర పరిణామాలకి ఇవి నిజమవుతాయా అంటూ కూడా అయితే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి రష్యా జపాన్ లో అసలు ఆ భూకంపం విశేషాలు ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, రష్యా జపాన్ లో సునామీ, భారతీయులకు అలర్ట్. సో రష్యాలో బుధవారం ఉదయం భారీ భూకంపం సంభవించింది. దీంతో రష్యా, జపాన్ తో పాటు ఉత్తర పెసిఫిక్ లోని పలు తీర ప్రాంతాలను సునామీ తాకింది. ఈ నేపథ్యంలోనే అమెరికాలోని భారత కన్సులేట్ జనరల్ అప్రమత్తమైంది. ప్రజలంతా అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. సునామీ ముప్పును శాన్ ఫ్రాన్సిస్కోలోని భారత కన్సులేట్ జనరల్ ఎప్పటికప్పుడు సమీక్షిస్తుంది. కాలిఫోర్నియా, హవాయితో పాటు అమెరికా పశ్చిమ తీర రాష్ట్రాల్లో నివసిస్తున్న భారత పౌరులు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. అమెరికా అధికారులు జారీ చేసే అలర్ట్లను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ పాటించాలి. అండ్ సునామీ హెచ్చరికలు జారీ అయితే వెంటనే ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళ్ళండి, తీర ప్రాంతాలకు దూరంగా ఉండండి, అత్యవసర పరిస్థితికి సిద్ధం అవ్వండి, మీ ఎలక్ట్రానిక్ పరికరాలకు ఛార్జింగ్ ఉండేలా చూసుకోండి, సాయం కోసం ఎమర్జెన్సీ నంబర్లను సంప్రదించండి అని కన్సులేట్ జనరల్ ఎక్స్ ఖాతాలో వెల్లడించింది. సో నేపథ్యంలో చూసుకుంటే రష్యాలో అయితే భారీ భూకంపం సంభవించినట్టు తెలుస్తుంది. రష్యాతో పాటు జపాన్ అండ్ అలాగే ఉత్తర పెసిఫిక్ లో కూడా ఈ సునామీ కూడా టచ్ చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే అమెరికాలోని భారత్ కన్సులేట్ జనరల్ దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు సమస్యను అయితే పరిష్కరిస్తున్నారని చెప్పొచ్చు. అండ్ అమెరికాలో ఎవరైతే భారతీయులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలంటూ కూడా చెప్తున్నారు. అండ్ అలాగే దీనికి సంబంధించి ప్రజలు కూడా తీర ప్రాంతాలకు దూరంగా ఉండాలి, ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళ్ళాలి అండ్ తమ ఎలక్ట్రానిక్స్ పరికరాలను కూడా ఛార్జింగ్ పెట్టుకోవాలి అంటూ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఏదైనా ప్రాబ్లం వస్తే ఎమర్జెన్సీ నంబర్ కి కూడా డయల్ చేయాలంటూ కూడా అధికారులు అయితే ప్రకటించినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక మరోవైపు తాజా పరిస్థితులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. పెసిఫిక్ మహాసముద్రంలో భారీ భూకంపం కారణంగా హవాయి ప్రాంతానికి సునామీ అలర్ట్ జారీ అయింది. అమెరికాలోని పెసిఫిక్ తీర ప్రాంతాలకు ముప్పు పొంచి ఉంది. అండ్ ప్రజలంతా ధైర్యంగా ఉండండి, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళండి, అధికారుల సూచనలు ఎప్పటికప్పుడు పాటించండి. అండ్ రష్యా తీర ప్రాంతాలైన పెట్రో ప్లావెస్క్, కామ్చోటోస్కీలో బుధవారం ఉదయం భారీ భూకంపం సంభవించింది. రెక్టార్ స్కేల్ పై దీని తీవ్రత 8.8 గా నమోదైంది. దీంతో రష్యాలో కురిల్ దీవులు, జపాన్ లోని హొకైడో దీవులను సునామీ తాకింది. రాకసి అలలుగా భారీగా ఎగిసిపడుతున్నాయి. భూకంపం కారణంగా అనేక భవనాలైతే కొన్ని నిమిషాల పాటు కదిలాయి. దీంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. సో మరి మరోవైపు సునామీ నేపథ్యంలో ఇప్పటికే పలు తీర ప్రాంతాలను వరద ముంచెత్తినట్టు తెలుస్తుంది. అండ్ ఆయా ప్రాంతాలలో అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. అటు హవాయి, చిలీ, సొలెమన్ దీవులు, అలస్కా, ఒరెగాన్, వాషింగ్టన్ లోని కొన్ని ప్రాంతాలను కూడా సునామీ తాకే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ అయ్యాయి. దీంతో స్థానిక అధికారులు అప్రమత్తమయ్యారు. సో మరి భూకంపం కారణంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా రియాక్ట్ అయినట్టు తెలుస్తుంది. సో ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలంటూ కూడా సూచించారు. అండ్ అలాగే అధికారులు ఏవైతే సూచనలు ఇస్తారో అవన్నీ కూడా పాటించాలి. అండ్ ఏదైనా ప్రాబ్లం వస్తే ఎమర్జెన్సీ నంబర్ కి డయల్ చేయాలంటూ కూడా చెప్పారు. సో ఈ నేపథ్యంలో భూకంపం కారణంగా కొన్ని నిమిషాల పాటు అయితే ఇల్లులన్నీ కదిలాయని చెప్పొచ్చు. అండ్ అలాగే ప్రజలు కూడా భయభ్రాంతాలకు గురై పరుగులైతే తీశారు. సో ఇప్పుడు చూసుకుంటే గనక రష్యా, జపాన్ తో పాటు మళ్ళీ అమెరికాలో భారతీయులు కూడా అందరూ సురక్షితంగా ఉండాలంటూ కూడా అధికారులు అయితే ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఏదైతే baba vanga ప్రెడిక్షన్స్ చేశారో, అంతకుముందు జపాన్ కి పెను ముప్పు పొంచి ఉంది అంటూ ఏదైతే ప్రెడిక్షన్స్ చేశారో అవన్నీ నిజమైనట్టు కూడా ఇప్పుడైతే వార్తలు వస్తున్నాయని చెప్పొచ్చు. అంటే baba vanga చూసుకుంటే పెసిఫిక్ మహాసముద్రంలో చీలిక ఏర్పడి జపాన్ మునిగిపోతుంది, జపాన్ అంతమవుతుందంటూ కూడా అంతకుముందు ఆవిడ ప్రెడిక్షన్స్ చేశారు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక రష్యాతో పాటు ఆ సునామీ ఇప్పుడు చూసుకుంటే జపాన్ ని కూడా తాకినట్టు తెలుస్తుంది. సో అలాగే అమెరికాలో కూడా ఇది హై అలర్ట్, అంటే అమెరికాలో కూడా ఇది సంభవించే అవకాశం ఉందని తెలుస్తుంది. సో మరి దీంతో పాటు అంటే ఇప్పుడు సునామీ చూసుకుంటే కనుక భారీ పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు.